ఇంకొక డ్రగ్ స్టడీ మనం తీసుకుంటాం ఈ పూట. Carbo vegetabilis, the vegetable carbon అనమాట. అనగా బొగ్గు, చెట్టు బొగ్గు. ఇలాగే CARBO యానిమలిస్ ఉంది, జంతు శరీరంలోంచి తీసిన బొగ్గు. హోమియోపతి కంటే ముందు CARBO వెజిటబుల్స్కి ఒక ఉపయోగం ఉండేది, ఇప్పటికి కూడా ఉంది. కడుపులో చాలా గాలి అది చేరుతూ ఉంటే బొగ్గు చిన్న ముక్క మింగేస్తారు. మింగేస్తే ఆ గాలి అంతా లాగేస్తుంది. గుండ బొగ్గు గుండ చేసి తేనెతో పుచ్చుకునేవాళ్ళు, నేతితో పుచ్చుకునేవాళ్ళు ఉన్నారు. కడుపులో గాలి లాగేసి శొంఠి కొమ్ములాగా తయారు చేస్తుంది పొట్ట. రెండు మాటలు, మూడు మాటలు, నాలుగు మాటలు వేలం పాటలు, ఆ పైన ఏం చేయదు. ఇంతేకాక అలోపతిలో కూడా పదిహేను ఇరవై సంవత్సరాల కిందటి వరకు కోల్ ట్యాబ్లెట్స్, చార్కోల్ ట్యాబ్లెట్స్ అని సీసాలలో చక్కగా నవనవలాడుతూ ఉన్నటువంటి చార్కోలు, అంటే గ్యాస్ ఫార్మేషన్ మృంగండి అని రాసేవాళ్ళు. చూడలేదు ఇప్పుడు ఉంటాయి మార్కెట్లో, ఇప్పటికి కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు చాలా వెనకబడిపోయింది. చాలా అడ్వాన్స్డ్ డ్రగ్స్ వచ్చినాయి, ఇప్పుడు ఇప్పుడు వెనకబడ్డాయి. వెనకటి రోజుల్లో ఇది వేసుకుంటూ ఉండేవారు పెద్దవారు, ఒక వయసు దాటినటువంటి పెద్దవాళ్ళు ఓ సీసా దగ్గర ఉంచుకుంటూ ఉండేవాళ్ళు. ఓ పొద్దున్నే ఒకటి వేసుకుని కాస్త మా కాఫీ తాగేసిస్తాం, ఇట్లా తేలిగ్గా ఉంటుంది. కానీ నాలుగైదు మాసాల్లో ప్రాణం మీదికి తెస్తుంది. ఎందుకనే శరీరంలో ఉన్న గ్యాస్ ఫార్మేషన్ అనేటువంటిది ఇది రిమూవ్ చేస్తుంది. We are using antipathic treatment here. అందుకని హ్యానిమన్ అవన్నీ చూశాడు, దీన్ని హోమియోపతిక్గా యూజ్ చేద్దామని చెప్పి యూజ్ చేశాడు. చేస్తే వచ్చిన రిజల్ట్స్ అస్టౌండింగ్ రిజల్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటిది అదే. One of the very deepest drugs. అంటే అంతకంటే దీనికి శౌర్యం ఉన్నట్లు అది ఎవరు తెలియదు. కడుపులోని గ్యాస్ లాగుతుంది తప్ప ఇంకేం లేదు, బొగ్గే కదా అనుకున్నారు. చాలా deepest drugs, among the deepest drugs. తర్వాత యాంటీసోరిక్, అంతర్గతమైన సోరా వ్యాధి గల వాళ్ళల్లో ఈ CARBO వెజిటబుల్స్ సింప్టమ్స్ కలిగినటువంటి వాళ్ళు చాలా మంది దొరుకుతారు. వాళ్ళకి CARBO వెజిటబుల్స్ వేస్తే తప్ప సోరా పోదు. అవి చూడాలన్నమాట మనం ఇప్పుడు ఆ సిమ్టమ్స్ ఏవనగా అని. అంటే వాళ్ళల్లో ఉండే సిమ్టమ్స్ లో ఈ కడుపులో తడవ తడవకి గ్యాస్ చేరుతూ ఉంటాం ఒకటి అన్నది అలా అట్నుంచి వస్తుంది. కనుక మనం గ్యాస్ తీసేస్తూ ఉంటే ఏమవుతుంది, ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. Antipathic treatment. Every attempt to palliate renders the disease incurable.
యాంటీసోరిక్ అనేది కూడా ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. ఇంకా it is a great healing agent అంటాడు కెంట్. సోరా ప్రతిఘటన ఔషధమే గాక అనేక మహావ్యాధుల నుండి రక్షించునట్టి ఔషధము. తర్వాత క్రానిక్ డిసీజెస్ లో ఇది it has a very slow and very deep action. Chronic disease లో చాలా స్లోగాను చాలా డీప్ గాను ఒక్కొక్క మోతాదు సంవత్సరం సంవత్సరంన్నర కూడా పనిచేసిన కేసులు ఉన్నాయి. తర్వాత వేయంగానే మీకు నాలుగు రోజుల్లో వారం రోజుల్లో కుషామత్ కనిపించేది ఏమీ లేదు ఇందులో. అక్యూట్ డిసీజెస్ లో సంగతి వేరు సమాచారం. In acute disease it is among the quickest of the drugs that act. In acute diseases it is among the quickest of the drugs that act. తరుణ వ్యాధులలో ఆశ్చర్యకరమైనంత వేగముగా పనిచేయ ఔషధములో ఇది ఒకటి. ఏదో కొంచెం మందకొడిగా ఉన్నాడు అని మనం వాడిని చూసి మిస్టేక్ అవుతాం. అవసరం వచ్చినప్పుడు వాడు యాక్ట్ చేసేటువంటి ఆ ట్రమెండస్ వెలాసిటీ మనం చూస్తే, అందుకనే it is one of the prominent syncope drugs. మనం నీరసం వచ్చి ప్రాణం పోబోతూ చనిపోబోతూ ఉండగా కొలాప్స్ కండిషన్స్ లో వాడవలసిన డ్రగ్స్ లిస్టులో చెప్పాం. చైనా, ఆర్సనిక్ ఆల్బమ్ మొదలైన వాటితో కార్బోజిటబుల్స్. అందుకని నాలుగు నిమిషాల్లో ప్రాణం పోబోతూ ఉంటే ఎంటర్స్ డీప్ ఇంటూ లైఫ్, జీవితాంతం వరకును మనలో ఒక భాగమైపోవును. అంటే దీంతో కనుక చేంజ్ వచ్చిందంటే ఇంకా మరి లైఫ్ లాంగే, అనగా ఇన్క్యూరబుల్ డిసీజెస్ లో సరైన పద్ధతిలో వేస్తే లైఫ్ లాంగ్ క్యూర్ ఉంటుంది. లేదా చూసుకోకుండా హైపోటెన్సీస్ రిపిటేషన్ తిక్క తిక్కగా వేస్తే దీనివల్ల వచ్చిన మార్పులు ఈ శరీరాన్ని పొయ్యిలో పాలేసి ఇప్పుడు ఈ ఏదో దేహం కట్టెం కాలుతూ అన్నాడే హరిశ్చంద్రలో, అక్కడ దాకా ఏం చేసేది? నెక్స్ట్ బాడీలోనే ఇది లేకుండా ఉండేది. అలాంటి డీప్ డ్రగ్స్ లో ఇది కూడా ఒకటి. తర్వాత ఒక డోసు రెండు డోసులు వేసిన క్రానిక్ కండిషన్స్ లో వేస్తే మాత్రం the symptoms last for a very long time. ఈ ఔషధ గుణములు అతి దీర్ఘకాలము దేహముందు స్థాపించుకుని ఉండును.
పొరపాటున వేస్తే మాత్రం మామూలుగా వేస్తే మంచి లక్షణాలు స్థాపించకపోతాయి. అంటే one or two doses are enough for many cases to complete cure అని అర్థం. కావాల్సిన పొటెన్షియల్ వేస్తే. ఈ ముక్క ఇంట్రడక్షన్ ఎందుకు చెప్పారంటే ఊరికే ఏడెనిమిది రోజులు వరుసన వారానికి ఒకటి, పది రోజుల ఒకటి అట్లా వేయొద్దండో అని చెప్పడం కోసం. మొట్టమొదటిగా జీన్స్ ఎఫెక్టెడ్, సిరలు అనబడు రక్తనాళములు వీన్స్ ఎఫెక్టెడ్ అనగా చెడ్డ రక్తమును గుండెల్లోకి తీసుకెళ్లేటువంటి నీలము రక్తము నాళములు ఎఫెక్ట్ అవుతాయి. దీంతో ఏం ఎఫెక్ట్ అవుతాయి? They are paralysed. వాటికి క్రమక్రమముగా మనం మొన్న చెప్పుకునే వాతపిత్త శ్లేష్మంలో వాత దోషం వస్తుంది, అంటే పక్షవాతము వస్తును, వాటి కదలిక తగ్గుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ స్లగ్గిష్ అవుతుంది. పై చెప్పిన దానివల్ల ఏమవుతుంది? రక్త ప్రసారము మందగించును, blood circulation becomes sluggish. Result ఏమిటవుతుంది? మనిషికి ఓపిక మందకొడైపోతుంది, గ్రాడ్యువల్ డిక్రీజ్ ఆఫ్ ఎనర్జీ. తర్వాత the person becomes sluggish, మందకొడి ఏర్పడును. అర్జెంటు పని ఉన్నదట అంటే రేపు వెళ్ళవచ్చునులే అనే లక్షణం బ్రయోనియా మొదలైనటువంటి గుణములలో చేరుతారు. వీడు కూడా కొంప మునిగిపోయే పనిట అయినా ఏం చేద్దాం, ఈవేళ అష్టమి కదా, లేదా అష్టమి కాదు నా శుభ్రంగా పంచమి బాగా ఉంటే ఇటుపక్క కాలంలో చూసి ఇవాళ మంగళవారం కదా అంటే ఏదో ఒక ప్రిటెక్స్ట్ కోసం ఏడుస్తారు. అంటే దేహం కదలకుండా ఉండటం కోసం కావాల్సిన లక్షణం. ఇలాంటి స్లగ్గిష్నెస్ అది వరకు లేకపోయినా వస్తుంది ఈ మందు కావాల్సి వచ్చిన వ్యాధి సోరా వల్ల. మెంటల్ గా కూడా అలాగే వస్తుంది. ఇంకా మనిషి the colour becomes dark, మనిషి రంగు కొంచెం అది వరకు కన్నా థిక్ అవుతాడు. ఎర్రగా ఉన్నా నల్లగా ఉన్నా దాంతో సంబంధం లేదు, అంతకంటే మనిషి డార్కర్ అవుతాడు. ఇంకా ఎక్కడెక్కడైతే రక్తనాళాలు ఉన్నాయో అవి నీలంగా కనిపించడం మొదలెడతాయి. Veins appear bluish. ఒక్కొక్కప్పుడు వెరికోస్ వీన్స్ అంటే బీద నరములు లేక పచ్చ నరములు అని అంటారు. కాళ్ళ మీద, తొడల మీద, పిక్కల మీద నీల నీలంగా ఆకుపచ్చ ఆకుపచ్చగా వచ్చి అలా ఉండిపోతాయి.
వాటికి దెబ్బ తగిలినా, ఏ బ్లేడు గీడు కానీ గీసుకున్నా ఇట్లాంటివి అక్కడ నుండి రక్తం రావటం మొదలు పెడితే ఆ వెనక నుంచి ఎక్స్పోర్ట్ చాలా ఎక్కువ కనుక చాలా బ్లీడింగ్ వెళ్ళిపోతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇంకా టెండెన్సీ టు హెమరేజ్, ఇటు ఈ లక్షణం వీటి రిజల్టే కాదే. ఇవన్నీ ఒక పక్కన వస్తాయి. రెండవ పక్కన ఒళ్ళంతా విపరీతమైన మంట, ఆర్సెనిక్ ఆల్బమ్ వంటి మంట కాదు, ఈ మంట కొంచెం వేరు రకంగా ఉంటుంది. అంటే ఆర్సెనిక్ ఆల్బమ్ మంట నిప్పంటించినట్టు, దీని మంట కారం జల్లినట్టు. అంటే ఆ ప్రాంతంలోనే ఎంత మంట ఉన్నా చిమ చిమ చిమలాడుతూ ఉంటుంది ఇందులో. తర్వాత పలుచని చర్మపు పొరలు పాడగును, క్రమముగా పాడగును. అంటే డెలికేట్ స్కిన్ లేయర్స్ కాబట్టి కంకరలో చర్మము, గజ్జలలో చర్మము మొదలైన ముడతలలో చర్మము. The delicate skin in the folds becomes dirty and spoiled gradually. ఇది కొద్ది గొప్ప కార్బన్ డ్రగ్స్ అన్నిటికీ ఉంటుంది కనుక గ్రాఫైటిస్ కూడా రాసుకోండి. కార్బన్ అనే డ్రగ్స్ అన్నిటికీ చెప్పిన ఇప్పుడు చెప్పిన లక్షణం ఉంటుంది. గ్రాఫైటిస్ కూడా ఇదే రకమైనటువంటి లక్షణం ఉంటుంది. చర్మం నల్లబడిపోతుంది, నడుం చుట్టూ, మూల చుట్టూ, అండర్వేర్ ధరించేటువంటి చోట దీనికి ఉంటుంది, దానికి ఉంటుంది. కార్బో యానిమల్స్కి కార్బన్ డ్రగ్స్ అన్నిటికీ ఉంటుంది. ఇంకా ఏముంటుంది? ఈ మంట ఉంటుంది కార్బన్ డ్రగ్స్ అన్నిటికీ. తర్వాత చల్లటి గాలి కావాలి, ఉక్కిరి బిక్కిరిగా ఉంటాం, ఇవన్నీ ఈ కార్బన్ డ్రగ్స్ అన్నిటికీ ఉంటుంది. దీనికి ఉంది, కార్బోహైడ్రేట్కి బాగా టూ మచ్గా ఉంది. చల్లని గాలి కావాలి, నేను చెప్పుకుంటాను తర్వాత మెటీరియల్ మెడికల్. గాలి లేకపోతే ఉండలేడు. ఫ్యాను మరీ దగ్గరగా ఉండవలను, ఇది ఉంటుంది. వీడికి లోపల కార్బన్ పాయిజనింగ్ ఉందిగా బ్లడ్ లో, అంచేత తీసుకున్న ఆక్సిజన్ మొత్తము అక్కరకు రాదు. లోపలికి తీసుకున్న ఆక్సిజన్లో సగమో ముప్పాతికో ఆ లోపల ఉన్నటువంటి ఆ కార్మికులు వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఆ రోజున స్ట్రైకును బట్టి వాళ్ళు తీసుకుంటూ ఉంటారు ఫిఫ్టీ పర్సెంట్. మిగతాది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. జరిగే రిజల్ట్ ఏమిటి?
కార్బన్ పాయిజనింగ్ ఉంటుంది కనుక, సఫకేషన్ ఉంటుంది కనుక తప్పనిసరిగా ఫ్యాన్ మొహం మీద ఉంటే కానీ బతకలేని స్థితి క్రమంగా వస్తుంది. వచ్చి ఎల్లప్పుడూ కూడా ఒళ్ళంతా ఉండవలసిన కన్నా తక్కువ ఉష్ణోగ్రత, కోల్డ్, చాలా చల్లగా ఉంటుంది. కానీ వాడికి మాత్రం చాలా మంటలుగా, చాలా తాపంగా, చాలా వేడిగా ఉంటుంది లోపల. మీరు చేపట్టుకు చూస్తే చాలా చల్లగా శవంలాగా ఉంటుంది. అంటే కాన్స్టిట్యూషనల్ గా ఇలా చేంజెస్ ఒక్కొక్కటి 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 వస్తూ ఉంటాయి. ఇంకా విపరీతమైన చెమట, చల్లగా చెమట అంటే తలవలు గమ్ముతూ హార్ట్ అటాక్ వచ్చిన వాడికి చెమట పోస్తూ ఉంటుంది. అలా వీడికి పది పన్నెండు సంవత్సరాలు అలా ఉంటుంది ఒళ్ళు. ఇవన్నీ గమనించుకోవాలి. నువ్వు కార్బోహైడ్రేట్ స్పెషలిస్ట్ ఓకే అంటే కొంచెం కాన్షియస్ గా వాడవలసిన డ్రగ్స్ లో ఒకటి. అంటే ఇప్పుడు ఇది ఏం పని చేస్తుందో చూసాం కదా, అంచేత వేయటంలో కొంచెం ఒడుపు ఉండాలి. అంటే బాగా డెబిలిటేటెడ్ గా ఉండి ఇంకో కొద్ది నిమిషాల్లో చనిపోతారేమో అన్న కేసుల్లో ఈ చెమట, ఈ చల్లదనం, ఈ మొహాన్ని ఫ్యాన్ పెట్టడం అంటాం, ఈ మూడు కలిస్తే తప్ప కార్బోహైడ్రేట్ వేయకూడదు, చేయని వేయాలి. ఈ మూడు కలిస్తే కలరాలో అలాంటి కండిషన్ వచ్చినా కలరా నుంచి సేవ్ చేస్తుంది. టైఫాయిడ్ స్పాయిల్ అయిపోయిన తర్వాత అలాంటి కండిషన్ వచ్చినా అందులోంచి సేవ్ చేస్తుంది. ఆస్తమా ముదిరిపోయి అలాంటి కండిషన్ వచ్చినా అందులోంచి సేవ్ చేస్తుంది. ఈ మూడు ఉండాలండి దానికి. ఒళ్ళు చల్లగా ఉండటం, వాడికి లోపల మంటగా ఉండటం, వేడిగా అంటే మనకి చల్లగాను వాడి ఒళ్ళు వాడికి వేడిగాను. దీన్ని ఏమంటారు? Subjectively very hot and objectively very cold. ఇది వాడి body. His body is will be his body will be subjectively very hot and objectively very cold. ఇది ఒకటి. ప్రొఫ్యూజ్ కోల్డ్ స్వెట్, టూ మచ్గా చల్లని చెమటలు. మూడవది wants the fan very near to him, చాలా దగ్గరగా ఫ్యాన్ కావాల్సి ఉంటుంది. ఈ మూడు వీడికి ఉంటాయి. ఆస్తమాకున్న కార్బోహైడ్రేట్స్ తెలుస్తూనే ఉంటుంది మీకు. టైఫాయిడ్కున్న అంటే ఆస్తమానా, టైఫాయిడా, కలరానా, డిహైడ్రేషనా అనేటువంటివి మన కౌంట్లోకి రావు. ఇప్పుడు మన సిస్టమేటిక్గా ఈ డ్రగ్ను గురించి ఇంకా కూడా ఒక మాట చెబుతాం. ఇందాక చెప్పిన చోట్లలో సంకలలోను గజ్జలలోను మొదలైన చోట క్రమంగా చిన్న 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 గడ్లు లాంటివి బ్లడ్ క్లాట్ అయ్యి కడుతూ ఉంటాయి. ఎందుకని? సర్క్యులేషన్ స్లగ్గిష్ అయిపోలే, అందుకని చిన్న చిన్న గడ్లు కడుతూ ఉంటాయి, స్మాల్ నాడ్యూల్. కొన్నాళ్ళైన తర్వాత ఆ నాడ్యూల్స్ పెయిన్ఫుల్ అవుతాయి, నొప్పి అవుతాయి, చాలా సన్నటి.